Welcome to N M L news channel. K V B Puram tahsildar కార్యాలయం ఎదుట నడి రోడ్డుపై బైఠాయించిన కలతూరు గ్రామస్తులు.
మాది కలత్తూరు కలత్తూరు గ్రామము. గత నెల ఆరవ తేదీ అనుకోకుండా పెద్ద విపత్తు జరిగింది. దాదాపుగా అధికారులు కలెక్టర్ దగ్గర నుంచి మొత్తం విఆర్ఓ వారికి అందరు అధికారులు మాకు చాలా సహాయం చేశారు. అన్ని విధాలుగా మేము మా పునరుద్ధరణ చర్యలు చాలా గొప్పగా చేశారు. కాకపోతే చివరగా మాకు మొన్న అనిమల్ హస్బెండరీ లాస్కి దాదాపు కోటి ఇరవై ఐదు లక్షలు లిస్టు వచ్చింది. కలెక్టర్ గారు వచ్చినప్పుడు only one twenty five families అని చెప్పి రెక్టిఫై చేశారు. మేమేం చెప్పామంటే మిగతా ఏమి ఫండ్స్ ఎంత ఉందో మాకు తెలియదు కాబట్టి దాదాపుగా లాస్ అయిన ఫ్యామిలీస్ ఎక్కువ ఉంది, అమౌంట్ తక్కువ ఉంది కాబట్టి ఆ అమౌంట్ని మేమే గ్రామం తరపున అందరికీ సహాయం చేసుకునేటట్టు సామరస్యంగా మాట్లాడుకొని మేము ఒక లిస్ట్ ఇస్తాము, మీరు చేసిన లిస్ట్ ముందు మాకు ఇవ్వండి, మేము మాట్లాడుకుంటామని చెప్పి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము. జేడీ గారికి చెప్పాము, ఇక్కడ ఉండే లోకల్ లీడర్స్ గారికి కూడా చెప్పాము. అందరూ ఏం చెప్పారంటే అలాగే మేము ఇస్తాము, ఆ అమౌంట్ని వేయొద్దండి అని చెప్పి కలెక్టర్ గారి ద్వారా కూడా మొన్న మేము చెప్పించాం జేడీ గారికి. కానీ ఏం జరిగిందో మాకు తెలియదు. దాదాపుగా ఓన్లీ నైంటీ మొత్తం వన్ ట్వంటీ ఫైవ్ ఫ్యామిలీస్ ఉంటే నైంటీ ఫ్యామిలీస్ లిస్టే ఇచ్చారు. మిగతా థర్టీ ఫైవ్ లిస్ట్ ఏమైంది కూడా తెలియలేదు. ఆ వన్ ట్వంటీ ఫైవ్ ఫ్యామిలీస్కే కోటి ఇరవై ఐదు లక్షలు వేసేశారు వెటర్నరీకి సంబంధించింది.
ఓన్లీ వెటనరీ.
మొన్న రెవెన్యూ క్లీనింగ్కి పదివేలు ఇచ్చారు. మిగతా సరే అనిమల్ లాస్కి కోటి ఇరవై ఐదు లక్షలు వెళ్ళిపోతే మిగతా ప్రాబ్లం అయింది ఉంది కదా. కొంతమంది చిన్న కుటీర పారిశ్రమలు ఉన్నారు, కార్మికులు ఉన్నారు, ఏదో చిన్న చిన్న బియ్యపు వ్యాపారస్తులు ఉన్నారు, ఆటో డ్రైవర్లు ఉన్నారు, ట్రాక్టర్లు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు.
అవన్నీ నమోదు చేస్తున్నారా?
అందరు అందరు కలెక్టర్ల దృష్టికి అన్ని లిస్టులు వెళ్ళి ఉండదు. ఇప్పుడు ఓన్లీ కోటి ఇరవై ఐదు లక్షలు వేరే ఫండ్స్ ఏమైనా ఉందా? దీన్ని ఇచ్చేశారు, వేరే ఫండ్స్ ఏమైనా ఉందా? మిగతా వాళ్ళకి ఎలా న్యాయం చేస్తారు?